నిద్ర లేవగానే మనం మొట్టమొదట చూడాల్సినటువంటి దేవుళ్ళు కానీ దేవతల ఫోటోలు ఏది అనేది ప్రశ్న. బ్రహ్మాండం. అందరూ కూడా నిద్రపోతారు. ప్రొద్దున్నే తెల్లవారుజామునే నిద్ర లేస్తారు. నిద్ర లేచినప్పుడు మనం ఏ పటం చూడాలనుకుంటాం? మన చేతిని మనమే ఇలా చూసుకోవాలా? మన చేతుల్లో కరము క్రింద మహావిష్ణువు, మధ్యలో శివుడు, పైన బ్రహ్మ. అందువలన అరచేతుల్లో మహాలక్ష్మి ఉంటుంది కాబట్టి అరచేతులు కొంతమంది చూసుకుంటారు, ఇది మంచిది. రెండవది శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవం. మరి విష్ణు భక్తులంతా కూడా లేవగానే శ్రీ మహావిష్ణువు యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని చూసుకుంటాం. ఇది రెండవది కరెక్ట్. మూడవది మహాలక్ష్మి తల్లి. డబ్బంటే అందరికీ పిచ్చ, డబ్బంటే అందరికీ ఇష్టం కాబట్టి మహాలక్ష్మి ఫోటో లేని ఇల్లే ఉండదు. మరి అటువంటి మహాలక్ష్మి తల్లి మందస్మిత వదనం, మరి నవ్వుతూ ఆ అమ్మవారు ఉన్నటువంటి ఫోటో చాలా చూడాలి. చాలామంది నుంచున్న లక్ష్మీదేవి ఉండకూడదు, కూర్చున్న లక్ష్మి ఉండాలా, ఏనుగుల మీద ఉన్న లక్ష్మి ఉండకూడదు. What is all this? Mahalakshmi తల్లి ఎలా ఉన్నా సరే, నడుచున్న లక్ష్మీదేవి ఉంట, నుంచున్న లక్ష్మీదేవి ఉంటేనంట మనకు ఆ లక్ష్మీదేవి నడిచి బయటికి వెళ్ళిపోతుందంట. మరి అందువలన కూర్చున్న లక్ష్మీదేవి ఉండాలట. మీకు కూర్చున్న లక్ష్మీదేవి అయినా నుంచున్న లక్ష్మీదేవి అయినా ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క బొమ్మను ఫోటోను కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. కాబట్టి కలియుగ దైవాలైనటువంటి వెంకటేశ్వర స్వామి, మరి మహాలక్ష్మి తల్లి డబ్బే డబ్బు అనమాట మీకు. ఆ తర్వాత మీ సొంతంగా మీ చేతులను చూసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా నిద్ర లేవగానే మీ భార్య ముఖం మీరు చూడాలి. తెల్లవారితే మీకు తిండి పెట్టేది ఆమె, తినేది ఇక్కడ, చేయి కడిగేది వేరే చోట. మహాలక్ష్మి ఫస్ట్ ఎవరండి? తల్లి. మరి తల్లి అందరి ఇండ్లలో ఉండదు కదా. తల్లి విధవైనా కూడా తల్లి ఫోటో మనం చూసుకోవచ్చు. తల్లి విధవైనా తల్లి మొహం మనం చూడొచ్చు. అంతేగాని విధవ మొహం పొద్దున్నే చూడకూడదు. ఇలాంటి అన్నీ కూడా నడవావు. కాబట్టి తల్లి ఉన్నవాళ్ళు తల్లిని చూసుకోండి, తర్వాత పెళ్ళాన్ని చూడండి. ఆ తర్వాత తల్లి లేదనుకోండి పెళ్ళం ముఖం చూడండి. అలాగే మనకి ఏనుగులు, నెమలులు, దేవుళ్ళు దేవతలు అంటే ఇవి కూడా దేవుళ్ళు దేవతలే. కుమారస్వామి వాహనం, మహాలక్ష్మి వాహనం ఏనుగు, రాధాకృష్ణుల ఫోటో కూడా మనం చూసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే పుష్పాలలో తామర పుష్పం ముఖం కనుక మీరు చూసినట్లయితే బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. మామిడి చెట్టు ఉంటే ఎదురుకుండగా మామిడి చెట్టు మీరు చూసినట్లయితే అద్భుతమైనటువంటి లక్ష్మీ తల్లి మిమ్మల్ని కనికరిస్తుంది. ఇంకా అందులో డౌట్ లేదనమాట. నేను ఒక స్టోరీ చెప్తాను మీకు. ఒక ఆమె కనీసం పారు చాలా పూర్ అనమాట. భర్త లేడు, పిల్లలు లేరు, ఎవరూ లేరు. ఇది మా కళ్ళ ముందు జరిగినటువంటి చరిత్ర కాబట్టి చెప్తున్నాను.
ఆమె వయసు 50 సంవత్సరాలప్పుడు మేమంతా చిన్నపిల్లలు, మా గురువుగారి ఇంటి దగ్గరే ఉండేది. అయితే ఆమె ఏం చేసేదండి, పాపం ఒక ఆవును పెంచేది. అందరూ కూడా, ఇది పైడిపర్రులో జరిగింది, తణుకులో పైడిపర్రులో. అయితే అందరూ కూడా ఏమన్నారు, ఈమెకే తినడానికి లేదు ఆవును పెంచుతుందన్నారు. ఈ ఒక చింత చెట్టు ఉండేది పల్లెటూరులో, పైడిపర్రులో. మేమంతా చింత చెట్టు ఎక్కేవాళ్ళం, దాని మీద నుంచి పడిపోతూ ఉండేవారు. మా తాతయ్య గారు మొలబుడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు కూడా ఒకసారి చెట్టు ఎక్కి కిందకి జుర్రమని కిందకి జారారనమాట. విచిత్రంగా ఆ చెట్టు మధ్యలో ఇలా ఏలాడారు. పైడిపర్రు దగ్గర ఆకులు బుల్లబ్బాయి వీళ్ళందరూ ఉంటారనమాట. I'm giving the references. అయితే ఆమె ఏమొస్తుంది ఈమెకి, ఈమెకే తినడానికి తిండి లేదు, ఈమె ఆమెను పెంచుతుంది అన్నారు. ఆ చింతకాయ రసంతో ఆమె పాపం చారు కాసుకుని అలా తిని నిరుపేద. మరి అటువంటి ఆమె ఏం జరిగిందో తెలుసా మీకు విచిత్రం? తరం మారింది. తరం మారితే ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి ఎక్కడో ఆ కూతురు పుట్టినప్పుడు ఆ కూతురు భర్త చనిపోయారంట. అలాగే ఎవరో మనవడు ఎవరో ఉన్నారు, అలా పుట్టారనమాట. అంటే వాళ్ళేం చూసేవారు కాదు పాపం ఈమెని. అలా ఒంటరిగా ఉన్నటువంటి ఆమె చేసిన పుణ్యం వల్ల, ఆ ఆవును మేపినటువంటి పుణ్యం వల్ల ఈ రోజున వాళ్ళ మనవాళ్ళు ఏంటో తెలుసా, కుబేరులైపోయారు. వెళ్ళండి పైడిపర్రులో బ్రాహ్మణ వీధిలో సోమేశ్వరం గారిని అడగండి. అక్కడే ఇజ్రాయెల్ ఇతర దేశాలకు వెళ్ళి, ఆ కాలంలోనే దేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా సంపాదించారు. ఆకులు బుల్లబ్బాయి అని అడగండి ఎవరినైనా సరే చెప్తారు. సారా కాంట్రాక్ట్, సారా కాంట్రాక్ట్ అని అపార కుబేరుడైపోయాడు. ఆ తణుకు రైల్వే స్టేషన్ దగ్గర పెద్ద 4 అంతస్తుల బిల్డింగ్ కట్టాడు. మరి ఈ విధంగా ఇది ప్రత్యక్ష నిదర్శనం చెప్తున్నాను. మరి ఏమండి, ఆవుల్ని పెంచితే అందరూ అయిపోతారండి అని వెటకారం ఆడిన వాడు ఒకడున్నాడు. చల్లా విద్యాసాగర్, నల్గొండ జిల్లాలో ఉంటాడు. వాడు ఇప్పటికీ దరిద్రుడిగానే మిగిలిపోయాడు, వెటకారం ఆడిన వాడు. ఆడు ఒకటే క్వశ్చన్ అడిగేవాడు, అలా అనుకుంటే ప్రతి రైతు కూడా ఆవులను పెంచుతారు కదా, ప్రతి ఒక్కళ్ళు కుబేర్లు అవ్వాలి కదా అనేవాడు. ఈమె ఎందుకు అవ్వాలి అంటే ఈమె భక్తితో చేసింది. మిగతా రైతులు మామూలుగా మేత ఒక గేదెని ఎలాగేస్తారో అలా పెంచారు, భక్తితో కాకుండా. కాబట్టి మీరు అందరూ కూడా ఆవులను పెంచండి, కనీసం ఆవులకు మేత వేయండి. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎలా అంటే ఆవులను పెంచండిరా అంటే మీరు ఇక్కడికి వెళుతున్నారు, ఇది గోశాలని స్టైల్గా వెళ్ళడానికి కాదు, అది భక్తితో వెళ్ళాలి. గోశాలలో మీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ మేత పెట్టడానికి క్యూలో. 10 రూపాయలు గ్రాసం పెడితే కోటి రూపాయలు వస్తుందన్న ఉద్దేశంతో వెళ్తారు. ఏది ఆశించకుండా వెళ్ళండి, గోమాత మిమ్మల్ని ఆశీర్వదించకపోతే నన్ను అడగండి. ఇంకొకడు ఉన్నాడు పంకజని, వాడు జ్యోతిష్కుడు. వాడు ఏం చెప్తాడంటే రెమెడీస్, ఒక్క కీర, ఒక్క దోసకాయ, ఒక్క బెండకాయ, ఒక్క గోంగూర కాడ, ఒక్క తోటకూర కాడ ఆవుకు పెట్టండి, ఎక్కువ పెడితే ఈ ఆవు బలిసిపోతుందని చెప్పాడు. వాడేమైపోయాడో తెలుసా? ఇప్పుడు అడుక్కు తింటున్నాడు. కాబట్టి గోమాతకు పుష్కలంగా పెట్టండి. గోమాత ఫోటో చూడండి, గోవు ముఖం చూడండి, ఆవు దూడ ముఖం చూడండి. మీ తల్లుల్ని ఈ ఫోటోలు మీరు చూస్తున్నట్లయితే అపార కుబేరులైపోవడం మాత్రం ఖాయం. శుభమస్తు.
మేషరాశి. ఈ మేషరాశి వారికి మనకి ఈ యొక్క శ్రావణ మాసంలో ఆషాఢ మాసం వచ్చేసింది కదా మనకి. ఆషాఢ మాసంలో మనకి అమావాస్య అయిపోయింది కాబట్టి అక్కడి నుంచి శ్రావణ మాసం వరకు ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ముందుగా మనకి మేషరాశి వారికి ధనస్థానంలో కుజగురులు ఇద్దరు ఉన్నారు. వద్దంటే డబ్బే డబ్బుకు, కష్టపడేవాడికి సుమా, కష్టపడకుండా మనము డబ్బును ఆశించకూడదు, రాదు. తర్వాత ఈ యొక్క రవి మనకి ఎక్కడున్నాడు? రవి శుక్రులు ఇద్దరు కూడా కర్కాటక రాశిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి చక్కటి గుర్తింపు, స్త్రీల నుంచి మనకి ప్రమాదం పొంచుంది. మేషరాశి వాళ్ళు ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు. అప్పిచ్చి మీరు డబ్బులు అడిగినా సరే మీ మీద కేసులు పెట్టేయడం గ్యారంటీ. తర్వాత అందుకని పొలైట్గా అడగాల. అసలు అప్పే ఇవ్వకుండా ఉంటే ఏ గొడవ లేదు. అప్పులు ఎబ్బడి ముబ్బడిగా మీకు వస్తాయి. వృత్తి ఉద్యోగాలలో వద్దంటే డబ్బు వస్తుంది. ఆ తర్వాత శత్రు పీడ పోతుంది. శత్రువులు మీకు మిత్రులైపోతారు. మీరు అడగకుండా అందరూ సహాయాలు చేస్తారు. విదేశాలకు రండి రండి అని మీకు పిలుపులు వచ్చేస్తాయి. మీకు ఒక్కొక్కళ్ళకి కూడా మీకు తెలిసినటువంటి వాళ్ళు విదేశాల నుంచి మీకు గిఫ్ట్లు పట్టుకొస్తారు. అలాగే మరి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంటలు వేస్తారు. వర్షాలు లేక మరి అందరూ ఇబ్బంది పడుతుంటే ఈ మేషరాశి వాళ్ళకి పొలోమన వర్షాలు వస్తాయి, పొలోమన డబ్బులు వస్తాయి. అలాగే చేపల రొయ్యల చెరువులు కూడా బ్రహ్మాండమైనటువంటి లాభాలు ఇస్తాయి. విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. కాబట్టి ఈ విధంగా మేషరాశి వారికి సర్వతోముఖాభివృద్ధిగా ఉంది. రెమెడీస్. మరి ఈ యొక్క మీ జాతకం ఈ ఆషాఢ మాసం తర్వాత ఇంకా బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే పంచమహాకాళికలలో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేసుకోండి. ఓం బగలాముఖ్యై నమః అనేటటువంటి మహామంత్రాన్ని జపించండి. మరి ఇది అసలే ఆషాఢ మాసం, బోనాలు పట్టుకెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి మీ ఇళ్ల దగ్గర ఉన్నటువంటి ఆంధ్రాలో కానీ మరి తెలంగాణలో కానీ ఏ అమ్మవారికైనా ప్రసాదం పట్టుకెళ్ళడమే బోనము. కుండ నెత్తి మీద పెట్టండి, అమ్మవారికి నైవేద్యాలు పట్టుకెళ్ళండి, అమ్మవారి గుడికి 108 ప్రదక్షిణాలు చేయండి. ఏ అమ్మవారైనా సరే ఈ యొక్క బోనాలని మహానివేదన్ని మీరు అమ్మవారికి సమర్పించండి. అలాగే మీ ఇంట్లో బగలాముఖి అమ్మవారి యొక్క హోమం చేయించుకోవండి. తర్వాత జపము కంపల్సరీ. మీరు చిన్నమస్తాదేవి యొక్క జపము కనీసము రోజుకి 108 సార్లు ఉదయము, మళ్ళీ సాయంత్రము 108 సార్లు జపము జపమాలతో చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ అవుతారు. ఏ పనైనా సరే అపనిందలు పోతాయి మీ మీద. తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. రావి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ మరి దానికి 21 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయండి, అసాధ్యమైనటువంటి పనులు ఏవి ఉండవు. మరి మీరు అనుకున్నది ఎంతకాలంగా మీరు అనుకుంటున్నారు, నాకు ఈ పని అవడం లేదండి అని బిల్స్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. నేను 2 సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్నానండి, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, సక్సెస్ కాలేకపోతున్నాను అనేటటువంటి వాళ్ళకి మీకు అవతల వాళ్ళు వశీకరణం అయిపోతారు. దశమహావిద్యల్లో ఉన్నటువంటి హోమం ఇది. కుంకుమార్చనతో క్రీమ్ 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 అంటూ మీరు అమ్మవారి యొక్క ఆ యొక్క యంత్రం పైన కానీ, అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర కానీ, ఆ చిన్నమస్తాదేవి యొక్క పాదాల దగ్గర కుంకుమార్చన చేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. అలాగే మరి రాహువుని కంట్రోల్ చేయాలి. మినుముల్ని, కిలోంపావు మినుముల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అది కూడా శనివారం కరెక్ట్గా ఉదయం 8 గంటలకు చేయాలి. మరి అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీరు మనల్ని చక్కగా ఈ యొక్క రాహుకి ఓం రాహవే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు జపం చేయడం ద్వారా ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. ఈ నెల మీరు విజయాల్ని చవిచూస్తారు.